ఈరోజు మన నందమూరి నగర్ నుంచి 37 వార్డ్ నుంచి మన నాసీర్ యూత్ చాలా మంది పిల్లలు, దాదాపు 200 మంది పిల్లలు జాయిన్ అయినారు. మనకు చాలా ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఎలక్షన్స్ వస్తున్నాయి, అందరు ఇట్లా యువత అందరు బయటికి వచ్చేస్తున్నారు. ఈ దరిద్రుడు వద్దు, ఈ జగన్ వద్దు, ఇక్కడ నంద్యాలలో ఈ సండే వద్దు అని అందరు బయటికి వచ్చేస్తున్నారు. ఈరోజు చూశాను, సండే ఎమ్మెల్యే ఏదో వాటిలో ఏదో వాగుతున్నాడు, మేమే డెవలప్మెంట్ చేశాము, మేమే పీకిలు కట్ట కట్ట అని అన్నాడు. నువ్వేం పీకినావు అందరికీ తెలుసు. 5 సంవత్సరాల నుంచి నువ్వు లేవు నంద్యాలలో. ఇప్పుడు వచ్చి నేను ఇది అభివృద్ధి చేశా, అది అభివృద్ధి చేశానని చెప్పావు. నువ్వు ఏం అభివృద్ధి చేయలేదు. నీకు ప్రజలు కూడా నమ్మడం లేదు. ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు. ఖచ్చితంగా ఈసారి మీ నాన్న జిమ్మిక్లు కూడా ఏం పనికిరాదు. అర్ధరాత్రి వెళ్ళినా కానీ, తెల్లారిన వెళ్ళినా కానీ, మా వాళ్ళని పట్టుకున్నా కానీ, మా వాళ్ళు ఏం రోజు ఒక 2 వాచ్మెన్లు మా థియేటర్ బయట నిలబడినాను. ఎవరు ఎవరు బయటికి వస్తే వాళ్ళకి తెలుగుదేశం కండువా వేపియాలని ఎన్ని జిమ్మికి చేసినా కానీ ఏం కాదు. ఈసారి ఖచ్చితంగా గెలిచేది తెలుగుదేశం. ఇంకొకటి మొన్న కూడా నిన్న కూడా చూశారు మీరు, 200 రూపాయలు ఇచ్చి ఊరికే కండువా వేసుకుని వెళ్ళండి అని చెప్తారు. ఈ జిమ్మిక్లు మనకు రావు. మన దగ్గర అందరు స్వచ్ఛంగా వస్తారు, తెలుగుదేశం పార్టీని నమ్ముకుని వస్తారు, తెలుగుదేశం నాయకుడిని నమ్ముకుని వస్తారు, ఫారూక్ గారిని నమ్ముకుని వస్తారు. దానికోసం మీరు అందరు ఖచ్చితంగా ఏం భయపడకండి. ఖచ్చితంగా వచ్చేది మన ప్రభుత్వమే, తెలుగుదేశమే గెలిచేది. మీరు దయచేసి మీరందరూ 40 రోజులు ఉన్నాయి, అందరు ఖచ్చితంగా అందరు కష్టపడి 2 ఓట్లు, ఒకటి ఎంపీకి, ఒకటి నంద్యాలలో ఎమ్మెల్యేగా ఫారూక్ గారికి 2 ఓట్లు మనం సైకిల్కి వేసి అత్యంత మెజార్టీలో గెలిపించాలని కోరుకుంటూ మీ అంతా యువతకి ఖచ్చితంగా నేను ముందుంటాను. నేను ఏమన్నా పని ఉంటే కూడా నాకు చెప్పండి, నేను ముందుకు తీసుకెళ్తానని సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
రోజు నంద్యాల పట్టణంలోని 37వ నందమూరి నుంచి ఈ యువతంతా వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి n.md Feroz గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఇందుకు ముఖ్య గమనిక ఏమనగా ఈ దరిద్ర పాలన మాకు వద్దనే ముఖ్య ఉద్దేశంతో ఈ పార్టీలోనే ఎటువంటి పనులు మాకు యువతకు కానీ ప్రజలకు కానీ ఎటువంటి పనులు జరగవు, యువత బాగుపడే ఉద్దేశం లేదని ముఖ్య కారణంగా ఈ యువతంతా నిర్ణయించుకొని ఈరోజు n.md Farooq గారిని నంద్యాల ఎమ్మెల్యేగా పైన చంద్రబాబు గారిని సీఎంగా గెలిపించుకోవాలని ముఖ్య ఉద్దేశంతో ఫరూక్ గారి ఫిరోజ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది.